పాలసొర అండి, ఇవి పాలసొర అన్నమాట. అంటే బాగా పెద్దవి కాకుండా చిన్న ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటన్నది చూపిస్తాను. ఏమి లేదు, ఈ సోమి పని ఇటువంటి ఏముండదు. ఇవన్నీ ఇలా సంగతులు కోసేసుకొని ఇలా కోసేస్తాను. తోక ఇవన్నీ కలిపి తీసేసేలాగా రెండు ముక్క చాప వచ్చి మూడు ముక్కలు కింద కట్ చేసుకున్నాను, సరిపోతాయి. మళ్ళీ ఉడకబెట్టుకోవాలి కదా ఇవన్నీ. ఇలా చేసేసుకోండి మూడుని చేసేసుకునండి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఒక దాక తీసుకుని దేంట్లో ఉట్టిగడ్డి, అదే ఉట్టిగడ్డి పెడతా ఉంటాం మేము, అదే కొద్దిగా ఎండిన గడ్డి మాట కొద్దిట్లో పెట్టేసి దీంట్లో కొంచెం ఇలాగే పెట్టుకునే వాళ్ళు. మేము నాలుగు కుడుగులు వేసుకున్నాం కూడా అలాగే వేసేదాన్ని మా అమ్మ అయితేనే వేసి దీన్ని ఆవిరి ఉడకబెట్టేసుకోవాలి. ఒక దెబ్బ అయితే ఉడికిపోతాయి, ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోతాయండి. ఓకేనా, సరిపోతుందండి వాటర్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెట్టేసుకోవడమే. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు పెట్టు పెట్టుకుంటే సరిపోతుంది. మిగతా ప్రాసెస్ అయితే తర్వాత చూపిస్తానండి. ఐదు నిమిషాలు అయితే ఉడికిపోతాయండి. ఇదిగో చూడండి, ఇలా ఉడికిపోతాయి అన్నమాట, సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి వేరుగా ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. నీళ్ళు పోసేసుకుని దీంట్లో సన్నీళ్ళు ఇవన్నీ కలిపి ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లోకి ఇసుక అంతా పోవాలి. ఇసుక ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇది ఇలా ఇలా కట్టుగా ఇలా కడిగితే ఇదంతా పప్పురంతా పోతుంది అన్నమాట. పై తోలంతా నల్ల తోలంతా పోయి ఇలా తెల్లగా వచ్చేస్తుంది. ఇలా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసుకుని అంతా అన్ని క్లీన్ అన్ని ముక్కలు కూడా ఇలా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా, శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నానండి ఇవన్నీ కూడా. ఇది వాటర్ వచ్చేస్తుంది చూసారా, దీని అప్పుడనే ఈ వాటర్ ఉన్నది ఇంకో జావలాగా ఉంటుంది అన్నమాట. అందుకనేసి ఇలాగ పిండేసుకోవాలన్నమాట. మొక్కకు వచ్చినాయి అలానే వాటర్ ఏమీ లేకుండా పిండేసుకుని అలాగా ప్రతి ముక్క పట్టుకుని ఇలాగ ఇలా వాటర్ అంతా పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత ఇట్లా అన్నీ కూడా మెదిపేసుకోవాలి. ఇలాగా ఇలా మెదిపేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు వేసుకునేది ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టీ స్పూన్ కారం తగ్గట్టు, దీనికి సరిపడా కూరకు తగ్గట్టు కారం, అలాగే కళ్ళుప్పు, కూరకు కూరకు సరిపడా కళ్ళుప్పు. దీంట్లో కొద్ది అల్లం, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ కలిపి వాటర్ వేసి మిక్సీ పట్టిన పేస్ట్ అండి ఇది. ఈ ముద్ద మసాలా ముద్ద ఇదే మెయిన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇదంతా కలిపేసుకోవాలి. దీంట్లోనే వెండు కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇది దీంట్లోనే కొద్ది ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది కర్రీ. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని ఒక దలసరగున్న గిన్నె పెట్టుకోవాలి. మాడుతుంది, అడుగంటుతుంది అనమాట. బండి పెట్టుకుని దీంట్లో ఇప్పుడు కొంచెం ఆయిల్, కూరకు సరిపడా ఆయిల్, ఆయిల్ వేడెక్కేదాకా దీంట్లో కొద్ది ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, దీంట్లో సన్నగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి, ఇవన్నీ దీంట్లో పచ్చిమిర్చి ఇలాగే సన్న ఇలాగే చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే ఇంకా తీసి పక్కన పడవలసిన పని ఉండదు. ఈ కొద్దిగా వేయగాలండి. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక కప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి వేసుకోవడం ఇవి కూడా ఇవి మగ్గాలి, ద్వారగా వేయించుకోవాలి ఉల్లిపాయలు అయితే మాత్రం. ఈ లోపల మూత పెట్టేసుకోవడమే. మధ్య మధ్యలో కలుపుకుంటా ఇలా దోరగా వేయించేసుకోవాలండి, సరిపోతాయి. ఇలాగా వేగిపోయిన తర్వాత ఇవి దీంట్లో ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. దీంట్లో అయితే మాత్రం అసలు వాటర్ అయితే ఎగ్గక్కర్లేదు, సొరపిడుపుకి వాటర్ పడదండి.
అంతా కూడా కలుపుకొని అలాగా సింపుల్గానే అయిపోతుందండి. ఒక్క పది నిమిషాల్లో అయిపోతుంది కూర ఇది. మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేదాకా మొత్తం వేగే వరకు ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇలాగ ఇలాగ అడు అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో కూడా. ఇంకా కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయినట్టేనండి సొరపిడుపు. సన్నగా తరుక్కున్న కొత్తిమీర. అసలు వాటర్ ఇంకా అటువంటిది ఏం పని ఉండదు. ఇలాగే కొద్ది అదే బాగా తాట కట్టుకున్నదైతే ఇంకా అడుగంటేస్తుంది గిన్నె అయితే మాత్రం. అంతేనండి, సొరపిడుపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. దింపేసి అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికీ కూడా.
అప్లై చేసిన వెంటనే
అదే వీడియో కర్రీ ఎలా ఉన్నదో కూడా కామెంట్ చేయండి.
ఫైవ్ థౌసండ్ వరకు లోన్ లోన్ దాని గురించి అయితే చెప్తా.
అలాగే నెక్స్ట్ ఏ వీడియో కావాలో కూడా కామెంట్ పెట్టండి.
ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యాప్ వచ్చేసి ఆర్బీఐ రిజిస్టర్డ్ యాప్గా చెప్పుకోవచ్చు.
ఎలా ఉన్నది ఏంటి కూడా టేస్ట్ చేసేస్తానండి.
అంతేకాకుండా ప్లే స్టోర్లో ఇప్పటికి వన్ క్రోర్ ప్లస్ డౌన్లోడ్స్ అయితే ఈ యాప్కి అయితే ఉన్నాయి. ఇప్పటికి ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్తో అయితే అవైలబుల్లో ఉంది మనకి ప్లే స్టోర్లో.
కాలిపోతుందండి.
అంతేకాకుండా దగ్గర దగ్గర ఇప్పటికి టెన్ ఇయర్స్ నుంచి రన్ అవుతున్నటువంటి యాప్గా అయితే చెప్పుకోవచ్చు. అప్లై చేసిన వాళ్ళకైతే లోన్ అయితే పక్కాగా ఇస్తుంది. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది, అవి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, యాప్ నేమ్ వచ్చేసి లేజీ పే. మీరు ప్లే స్టోర్ నుంచి అయితే ఈ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
బాగుందండి, చాలా బాగుంది.
ఈ యాప్ వచ్చేసి కొత్తగా అప్లై చేసిన వాళ్ళకి, అంతేకాకుండా సిబిల్ స్కోర్ మంచిగా ఉన్న వాళ్ళకైతే లోన్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఇస్తా ఉంది.
సొరచేప పిడుపు రెడీ. చాలా టేస్ట్ ఉందండి.
ఇంకొకటి ఏంటంటే ఈ యాప్లో మనం లోన్ తీసుకున్న తర్వాత పే చేసేటప్పుడు మనకి.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.